హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి జొన్న సంకటి, జొన్న రవ్వతో వండిన అన్నం. పప్పు, ఆకుకూర పప్పు. ఎంత బలవర్ధకమైన ఆహారం కదా జొన్న అన్నం, ఆకుకూర చుక్కకూర పప్పు. ఎక్కువ తినాలి కూర. గోంగూర, ఎండుమిరపకాయలు వేసి చేసిన గోంగూర ఆంధ్రమాత. చూడండి జొన్న అన్నం పప్పు ఎంత హెల్దీ ఫుడ్ చూడండి. షుగర్ కంట్రోల్ చేసిద్ది, బలవర్ధకమైన ఆహారం. వారంలో రెండు మూడు సార్లు తింటాం హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీకు ఇష్టమైన జొన్న అన్నం పప్పు గోంగూర మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.